Audio Jungle. Audio Jungle.
State corporation chairperson Sujatha madam గారికి హృదయపూర్వకమైన స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం. పటేల్ రమేష్ గారికి, టూరిజం చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాం. అంగరంగ వైభవంగా వేయి స్తంభాల గుడిలో మన బతుకమ్మ అనే పండుగను నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గౌరవనీయులు భాషా అతిథులు ఈ కార్యక్రమానికి విచ్చేయనున్నారు. మరి
మారి అమ్మవారి స్వరూపులుగా మారి ఆర్థికంగా అట్లాగే సామాజికంగా కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి బతుకమ్మ సందర్భంగా ఈ అమ్మవారిని కోరుకుంటూ, మీ సమయాన్ని ఎక్కువగా తీసుకోకుండా బతుకమ్మ సంబరాల్లో మీరంతా ఎంతో ఉత్సాహంతో పాల్గొనటానికి ఇక్కడ విచ్చేశారు. మీ ఉత్సాహాన్ని, మీ సంబరాల్ని ప్రత్యేకంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని తిలకించేటువంటి అవకాశం వచ్చినందుకు మా అదృష్టంగా భావిస్తూ, అమ్మవారికి ప్రత్యేకంగా ముఖ్యంగా ఈ వరంగల్ పట్టణం నుంచి, ఈ ఓరుగల్ ప్రాంతం నుంచి ఈ రాష్ట్ర దశ దిశ అందరికి వినిపించేటట్టుగా అమ్మవారి ఆశీస్సులు, మీ ఆటపాటలు ఈ రాష్ట్రానికి ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
అధికార యంత్రాంగానికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరిగా మీ యొక్క కార్యక్రమానికి మీరు ప్రారంభించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఆనాటి నుంచి వచ్చిన పాటలే కాకుండా ఈనాడు జరుగుతున్నటువంటి రకరకాల సంఘటనలు, రుగ్మతలు, మన యొక్క సంస్కృతి ధ్వంసమైంది కాబట్టి వాటిని కూడా బతుకమ్మ పాటలుగా ఇందులో కూడా భాగం చేయాలని చెప్పని ఈ మధ్య కాలంలో కవుల్ని, కళాకారులను పిలిచి వాళ్ళ భాగస్వామ్యం చేయడం జరిగింది. వీటన్నింటినీ కలగలిపి ఈ బతుకమ్మ పండుగను గొప్పగా నిర్వహించుకుంటున్నందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి.